జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై జై ముదిరాజ్!
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత!
సత్య వాయిస్ తీసుకో. నా ముదిరాజు కుల బాంధవులకు, మరి వివిధ మండల అధ్యక్షులకు, వివిధ గ్రామాల అధ్యక్షులకు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముదిరాజు కుల బాంధవులందరికీ నా పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు గత 60-70 సంవత్సరాల నుంచి మన ముదిరాజులు వెనుకబడ్డని అందరూ అంటారు, కానీ మన ముదిరాజులం వెనుకబడలేదు. ఎందుకంటే అదే కారణం ఈ సిరిసిల్ల. ఆనాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముదిరాజు సంక్షేమ సంఘం పెట్టుకొని ఆనాడు ఏకగ్రీవం చేసుకున్నాం. ఇవాళ ఓటింగ్ పెట్టుకున్నామంటే ఘనత మన అందరం కలిస్తేనే కదా ఇది అందరం అయింది. అందులో భాగంగా మేము ఏదైతే ముగ్గురం పోటీలో ఉన్నామో ఎక్కడికి పోయినా వాళ్ళు కూడా మా అన్నలే, వీళ్ళు కూడా మా అన్నలే, వాళ్ళందరూ పోయినా మీ ఇష్టం ఉన్న వాళ్ళకు ఓటేయని చెప్పడం కూడా మన వాళ్ళ ముగ్గురం అనుకోవడం జరిగింది. మీ ఇష్టం ఎవరైతే మంచిగా ఉంటుందని చెప్పి కూడా మీ ఇష్టం ఉన్న వేయండి అని చెప్పి కూడా జరిగినాం. ఇవాళ నాకు అవకాశం ఇచ్చిన ముదిరాజు నా కుల బాంధవులు, ఎందుకంటే యువకుడు ముందుండి పనిచేస్తాడు, ఎక్కడికి పడితే అక్కడికి పోతాడని నాపై నమ్మకం ఉంచి మీరు అందరూ ఓట్లేసినందుకు నా యొక్క మరొక్కసారి పాదం తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే మీరు నా మీద ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు ప్రతి ఒక్క గ్రామ గ్రామాన తిరిగి, ప్రతి ఒక్క మండలం తిరిగి, జిల్లా తిరిగి మన ముదిరాజు కొరకు నేను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది ఒకదాంతోనే అయిపోదు. ఎందుకంటే మీరు ముదిరాజులు అంటే అరే వీళ్ళు కొట్టుకుంటారు మళ్ళీ ఒకటే కాడ కూడున్నారా అని చెప్పి తెలంగాణకే మనం దిక్సూచి కావాలని కూడా ఈ రాజన్న సిరిసిల్ల ముదిరాజు బాంధవులకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం అందరం ఇట్లా కలిసికట్టుగా ఇంతసేపు ఉన్నామని కూడా ఎవరు గెలిచింది అన్న కూడా తమ్మి నువ్వు గెలిస్తే మంచిగా ఉంటుంది, నేను గెలిస్తే కదా, మనం అందరం ఎవరు గెలిచినా మనం పనిచేద్దాం, సంఘం కొరకు పనిచేద్దాం, ఇక్కడ కోపతాపాలు ఉండద్దు. ఎందుకంటే మనం బయట అనుకుంటాం, ఇక్కడికి వచ్చినాక అందరం కూడా ఉంటాం. కాబట్టి మరొక్కసారి ధన్యవాదాలు చేస్తూ మీరు కూడా పెద్దల సహకారంతో, మండల అధ్యక్షులతోని, గ్రామాధ్యక్షులతోని ఏ సమస్య ఉన్నా మా జిల్లా అడగ కమిటీ సభ్యులు ఉన్నారు, కోర్ కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళందరితో కలుపుకొని ప్రతి ఒక్క మండలానికి కూడా నేను పోతా. అట్లనే మా అన్న రామచంద్ర అన్న కానీ, ఇప్పుడు వెంకటస్వామి అన్న, పరశన్న, ఇంకా ఇక్కడికి రాని వారి పెద్ద నాయకులు కూడా ఇక్కడికి వచ్చినట్టు రానటువంటి వాళ్ళకు కూడా నా కొరకు కష్టపడ్డ వారికి వాళ్ళకు కూడా దండాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ మనం ప్రమాణ స్వీకారం పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాలో 60,000 మందితో పెట్టుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.